Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా రెండుచింతల మండలం రెండుచింతల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు నాలుగవ రోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలు అండి. ఆ న్యూ కేటగిరీ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. KSR BULLS యాదవ్ కొలుసు శ్రీనివాస్ యాదవ్ గారు, తెంపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. భీష్మ భీమా గిత్తలండి, న్యూ కేటగిరీ గిత్తలు. KSR BULLS కొలుసు శ్రీనివాస్ యాదవ్ గారు, తెంపల్లి గ్రామం.
జూనియర్స్ విభాగంలో పాల్గొ
KSR BULLS కొలుసు శ్రీనివాస్ యాదవ్ గారు, తెంపల్లి గ్రామం,
న్యూ కేటగిరీ విభాగంలో ముసం
గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.